pastor Praveen మరణం పట్ల సర్వమత శాంతియుత ప్రదర్శన చేశారు. praveen ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థించారు. Ponnuru doctor BR Ambedkar circle వద్ద ఏర్పాటు చేసిన సభలో మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు మల్లెల వెంకట్రావు pastor praveen మరణం పట్ల అనుమానాలను వ్యక్తం చేశారు. praveen మరణం పట్ల సమగ్ర విచారణ చేపట్టి అనుమానాలను నివృత్తి చేయాలని డిమాండ్ చేశారు.
మీదకి రాబోతా ముస్లింల మీద దాడులకు సిద్ధమవుతున్నారు, గుర్తుపెట్టుకోండి. కావాల్సింది మన బిడ్డల కోసం, భవిష్యత్తు కోసం మనం తిరగబడి తీరాల్సిందే. జనుల వేదిక ఎవరిని విమర్శించొద్దని మనం praveen pagadala గారి ఇది మేమైతే హత్య అంటున్నాం, దైవజనులు, సంఘాల వాళ్ళు, పాస్టర్లేమో ఇది ప్రభుత్వం తేల్చాలి అని చెప్తా ఉన్నారు. దళిత సమాజం, ఈ సమాజంలో పుట్టిన మాతో పనిచేస్తా ఉన్న కొన్ని వందల మంది, వేల మంది నాయకులు, కార్యకర్తలు ఇది హత్య అని మేము ప్రకటిస్తూ ఉన్నాం. హత్య అని చెప్పిన హర్ష కుమార్ మీద అక్కడ ఎస్పీ, ఐజీ వాళ్ళ కేసు పెట్టారు. ఇది హత్య అని మాట్లాడిన దైవజనుడు పాస్టర్ అజయ్ కుమార్ని అంటే మొదట ముద్దాయిలు వాళ్ళే, ఆ పోలీసుని సస్పెండ్ చేయాలి. మేము తేల్చగలం, నిర్ధారించగలం. ఆంధ్రప్రదేశ్ పోలీసులు, ఈ ముఖ్యమంత్రి, ఈ ఉప ముఖ్యమంత్రి, ఈ హోంమంత్రి, ఈ ప్రజల డబ్బులతోటి జీతాలు తీసుకుంటా ఉన్న పోలీసు యంత్రాంగం మొత్తం మేము చేతగాని ఎదవలు, చవటలు అని చెప్తే వాడు దొంగ అవడు, హంతకుడు అవడు, మేము నిర్ధారించి తేల్చగలం. ఈ దేశంలో రాజ్యాంగం చూశారు. ఈరోజు ఈ రెండు రాష్ట్రాల్లో తెలియని praveen కుమార్ తెలియని వాడు లేడు. ఆయన praveen కుమార్ మరణం కోట్లాది మంది ప్రజలకి మీరు నమ్ముతున్న దేవుని సందేశాన్ని ప్రకటించింది. ఒక మరణం కోట్ల మంది హిందూ దోపిడీని ప్రశ్నించాడు. ఆయనకి ప్రభుత్వాల పాలక వర్గాలు మరణాన్ని బహుమతిగా ఇచ్చినాయి. ఆయన వీడియో ఒకటిన్నా, నేను మరణానికి భయపడలేదన్నా. ప్రశ్నించేవాడికి ఎప్పుడైనా ఈ దేశంలో మతోన్మాదులు విచ్చలవిడిగా మాట్లాడుతూ ఉంటే న్యాయస్థానాలు ఈరోజు ఆర్ఎస్ చేతిలో ఉన్నాయి. ఆర్ఎస్ఎస్ చేతిలో ముఖ్యమంత్రిగా.